అని చాలామంది అడుగుతుంటారు కదా. మనకి మనం ఎలా పూజ చేసుకోవాలి? మనల్ని మనం స్వచ్ఛంగా స్వీకరించాలి. బయట వాళ్ళని కాదు, మనల్ని మనం స్వచ్ఛంగా స్వీకరించాలి. దీనికి ఏం చేయాలంటే అద్దం ముందు కూర్చోండి. మిమ్మల్ని మీరు అసహించుకుంటున్నటువంటి సందర్భాలన్నింటినీ ముందు లిస్ట్ అవుట్ చేసుకోండి. అన్నిటికీ క్షమాపణ చెప్పేసేయండి. ఇక్కడ ఫస్ట్ లెవెల్ పూజ జరిగిపోద్ది. ఇప్పుడు సెకండ్ లెవెల్ పూజ స్టార్ట్ అవుతుంది. ఎందుకంటే మిమ్మల్ని మీరు క్షమించేసుకున్నారు. సెకండ్, మిమ్మల్ని మీరు గొప్పగా తయారు చేసుకోవడానికి మీ దగ్గర ఉన్నటువంటి జ్ఞానవంతమైనటువంటి మార్గాలు ఏమున్నాయి ఇది చూసుకోండి. ఇది చూసుకున్న తర్వాత ఇది సెకండ్ పూజ. మూడవది, ఏ మార్గం ద్వారా మీరు శక్తి సాధించగలరు, భగవంతును భగవంతుడితో మమైకం అవ్వగలరు, ఈ యొక్క సృష్టి మేధస్సులోకి మనం ఎలా చొరబడగలము అనేది ఇది జీవిత లక్ష్యంగా పెట్టుకోవాలి ప్రతివారు. ఏవైనా ఉండని సమస్యలు ఎలాంటి ఏమైనా ఉండిన చెత్త అంతా పక్కన పెట్టేసేయండి. ధ్యానమే ఫస్ట్ ప్రయారిటీ ఇవ్వండి. కొన్ని రోజులకు అవన్నీ పోయి ధ్యానం మాత్రమే మిగులుతుంది మీ దగ్గర. అప్పుడు మీరు జ్ఞానవంతులుగా తయారవుతారు. మనకు భగవంతుడు ఈ ఆరు సందర్భాల్లోనే ఉంటాడు తప్ప వేరే సందర్భాల్లో లేదని చెప్పి స్పష్టత చెప్పింది ఉపనిషత్తులు. ఈ వర్ణలు కొంతమంది గురువులు ఎంతో వర్ణలు చేస్తుంటారు, కానీ అవి ఎంతవరకు నిజం అనేది వాళ్ళే తెలుసుకోవాలి. మనకు ఏమన్నా అవసరం. ఎక్కువ మ్యాటర్ కూడా తీసుకోవద్దు. ఎక్కువగా దైవభక్తి ఇట్లాంటివన్నీ కూడా పెట్టుకోవద్దు. ధ్యానం పెట్టుకోండి, ప్రశాంతంగా మీ గురించి మీరు తెలుసుకోండి. మీ ఏ పనులు ఉన్నాయో అవి చేసుకుంటూ పోండి, అంతే సింపుల్. జీవితం ప్రశాంతంగా ఉంటుంది. ఇంతకు మించి ఎక్కువ మీరు ఆలోచించిన, ఎక్కువ చేసుకున్న, దైవభక్తితోటి మునిగి తేలిన విపరీతమైన కష్టాలు నష్టాలు జరుగుతాయి తప్ప ఏం ఉపయోగం ఉండదు. ఖచ్చితంగా చెప్పగలను, సందేహమే లేదు. దైవభక్తి పూర్తిగా ఉన్న వారికి మూర్ఖత్వం ఉంటుంది. వాళ్ళు జ్ఞానవంతులు ఎప్పటికీ అవ్వలేరు. అందుకని దైవభక్తి కాదు ఇక్కడ కావాల్సింది, మనకి పూజ విధానం కాదు కావాల్సింది. స్వచ్ఛంగా మనల్ని మనం తెలుసుకునేటువంటి ఒక మార్గం ఉంది. నువ్వెవరు, నీకెందుకు వస్తున్నాయి ఇబ్బందులు, నువ్వు ఏ కర్మల ద్వారా ఇవన్నీ పొందుతున్నావు, ఇవన్నీ నీకు నువ్వే తెలుసుకునేటువంటి ఒక గొప్ప మార్గమే ధ్యానం. ఒక అద్భుతమైనటువంటి ధ్యానం జ్ఞానం ఇది. ఈ జ్ఞానం ద్వారా మీరు సాధించవచ్చు ఏవైనా కానీ. అందుకని ధ్యానం చేయాలి.